దేశంలో కులాలు, మతాలు, ప్రాంతాల పరంగా రెచ్చగొట్టి అధికారం, అవకాశాల కోసం సార్వభౌమాధికారం, సమగ్రతను విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్, వామపక్ష పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్స్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోరుతూ ఇండియా కూటమి ఆధ్వర్యంలో సిపిఐ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇంకా మిగిలినటువంటి పథకాన్ని రేపు ఎన్నిక పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత మీకు చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా, ప్రభుత్వం ద్వారా పూర్తి చేయించేటటువంటి బాధ్యత. అదేవిధంగా కేంద్రంలో బలరాం నాయక్ గారు మన మనిషిగా ఉంటే ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి బోర్డు భూముల సమస్యలు కావచ్చు, లేకపోతే జాతీయ రహదారులకు పర్మిషన్లు కావచ్చు, ఇంకా కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ మన మనిషిగా మన శాసనసభ్యుడు నాయక్ గారు అడిగితే వెంటనే ఢిల్లీలో ఉండి ఆ మంత్రులతోటి అదృష్టవశాత్తు ఇండియా కూటమి వారి అధికారంలోకి వస్తే మన మనిషిగా ఆయన మళ్ళీ కేంద్రంలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన అక్కడ ఉంటే మన పనులన్నీ కూడా సులువుగా చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నిక మతపరమైనటువంటి బీజేపీకి వ్యతిరేకమే కాకుండా పేదల పక్షాన, ఈ ప్రాంత అభివృద్ధి పక్షాన మనందరి బాధ్యత. కాబట్టి మొన్న జరిగినటువంటి అవకతవకలు లేనటువంటి ప్రభుత్వం, భూ కబ్జాలు లేనటువంటి ప్రభుత్వం, అవినీతి లేనటువంటి ప్రభుత్వం, అరాచకాలు లేనటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీ పక్షాలు తీసుకొని ఆ పేదలకు న్యాయం జరిగేటట్టుగా, రైతు కూలీకి న్యాయం జరిగేటట్టుగా, అందరూ అందరూ కలిసిమెలిసి ఉండేటట్టుగా, అన్ని మతాలు అన్ని వర్గాలు అన్నదమ్ములాగా బతికినటువంటి మనకి ఏ రకమైనటువంటి భేదభావం లేకుండా అన్నదమ్ములాగా బతుకుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడటానికి ఈ ఎన్నికలు మూలమవుతాయి. కాబట్టి అటువంటి పద్ధతులకి వ్యతిరేకంగా పోతున్నటువంటి మోడీ గారి ప్రభుత్వాన్ని మనం ఈ ఎన్నికల్లో దించాలని మనం ప్రయత్నం చేస్తున్నాం.